భారత Communist Party C P I, C P I M L New Democracy, C P I M L Mass Line ప్రజాపందాల ఆధ్వర్యంలో బొగ్గు గనులను వేలం వేసే ప్రక్రియను వెంటనే ఉపసంహరించాలని, సింగరేణికి బొగ్గు గనులను కేటాయించాలని కోరుతూ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో నేడు తహసీల్దార్ కార్యాలయం ముందు భారీ ధర్నా చేపట్టారు. అనంతరం సిపిఐ జిల్లా కార్యదర్శి B Vijayasarathi, New Democracy division కార్యదర్శి హెచ్ లింగ్యా, ఇక ప్రజాపంద జిల్లా సహాయ కార్యదర్శి కొత్తపల్లి రవిలు మాట్లాడుతూ వేలాన్ని వెంటనే ఆపాలన్నారు. బీజేపీ ప్రభుత్వం బొగ్గు గనులను ఆదానీ, అంబానీలకు కట్టబెట్టడానికి ప్రయత్నిస్తోందని చెప్పారు. మూడవసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ తీరు మారలేదని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో స్వయాన బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి ఉన్నా కూడా ఈ చర్యలు సిగ్గుచేటని అన్నారు. కిషన్ రెడ్డి వెంటనే తన పదవికి రాజీనామా చేయాలని అన్నారు. తెలంగాణలో ఎనిమిది మంది బీజేపీ పార్లమెంటు సభ్యులను గెలిపిస్తే బీజేపీ ప్రభుత్వం చేసే పనులు ఇవా అని దుయ్యబట్టారు. బొగ్గు గనులు సింగరేణికి సొంతమని అన్నారు. మోదీ ప్రభుత్వం ప్రైవేటీకరణ చర్యలు వెంటనే ఆపాలని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా బొగ్గు గనుల వేలంపై కఠినంగా పోరాడాలని అన్నారు. ఈ వేలంపాట వలన రాబోతున్న కాలంలో తెలంగాణ సింగరేణి కార్మికులు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తోందని అన్నారు. ఇటువంటి చర్యలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా ఉద్యమాలు చేస్తామని పిలుపునిచ్చారు. బొగ్గు వేలాన్ని ఆపకుంటే వామపక్షాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాబోతున్నటువంటి కాలంలో మిలిటెంట్ పోరాటాలు కొనసాగిస్తామని హెచ్చరించారు.
ఇవాళ సింగరేణి కోల్ బెల్ట్ ఏరియా మొత్తం కూడా ఇవాళ కార్మిక వర్గం ఆందోళన చేస్తూ ఉంది. ఇవాళ వాళ్ళ ఉపాధికి ఏమి డోకా లేదు, కానీ భవిష్యత్తులో ఈ ప్రాంతంలో తెలంగాణ నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు సింగరేణిలో ఉండాలంటే బొగ్గు గనులు తప్పనిసరిగా సింగరేణి కేటాయించాల్సిన అవసరం ఉంది.
నా చేత్తో ఫోన్ హ్యాంగ్ అయింది.
ఇవాళ దాన్ని విస్మరిస్తూ దాన్ని మసిపూసి మారేడుకాయ చేస్తూ ఆ బొగ్గు గనులను వేలం వేస్తా ఉన్నారు. అది కాకుండా సింగరేణి గతంలో ఉన్నటువంటి బొగ్గు గనులు ఏవైతే గతంలో ఇచ్చిన సత్తుపల్లి కానీ కోయగూడెం కానీ సర్వే జరిపించింది మరి ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి సింగ.
సింగరేణి బొగ్గు గనులు సింగరేణికే అప్పజెప్పి సింగరేణిని ప్రభుత్వ రంగ సంస్థగా బలోపేతం చేయాలని చెప్పి మేము సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు లెఫ్ట్ పార్టీల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల కార్యాలయాల ముందు నిరసన కార్యక్రమానికి పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ చర్యను వెంటనే ఉపసంహరించుకొని ఆ బొగ్గు గనులు ఏవైతున్నాయో అవి సింగరేణికి అప్పచెప్పి సింగరేణిని ఇంకా బలోపేతం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
దేశంలో మోడీ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఇవాళ ప్రైవేటీకరణకు ఊతం ఇవ్వడం కోసం బొగ్గు గనుల వేలం పేరుతోటి మొత్తం ఇవాళ సింగరేణి యొక్క ఆస్తులన్నింటినీ కూడా కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పడం కోసం, ప్రధానంగా అదానీ అంబానీ లాంటిలకు అప్పచెప్పడం కోసం మోడీ తహతహలాడుతున్నటువంటి స్థితి. అందులో భాగంగానే ఇవాళ బొగ్గు గనుల వేలం అని చెప్పేసి కనబడుతున్నటువంటి పరిస్థితి. ఇవాళ మొత్తం దేశవ్యాప్తంగా ప్రజలు ప్రజలపై జరుగుతున్నటువంటి దాడులు, హింసలు, ఈరోజు మైనార్టీలపై మతత్వం పేరుతోటి జరుగుతున్నటువంటి దాడుల్ని ఇవాళ పెరిగిపోతున్నటువంటి పరిస్థితి ఈరోజు మోడీ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత జరుగుతున్నటువంటి స్థితి. అందుకోసం ఈరోజు మోడీ మతత్వం పేరుతో మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా ప్రజలు సంఘటితంగా ఉద్యమించవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి, ఆ వైపుగా జరుగుతున్నటువంటి ఉద్యమంలో ప్రజలు పాల్గొనాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా.